Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఇదిగోండి ఎమ్మి ఎమ్మి bendakaya pulusu అండి. అబ్బబ్బబ్బబ్బా, bendakaya pulusu ఇష్టపడిన వారంటూ ఉండరు అని నేను చెప్పను. ఇష్టపడిన వారు చాలామంది ఉంటారు. ఎందుకంటే జిగురు జిగురుగా ఉంటుంది అనుకుంటారు. బట్ ఆ విధానం ఏం లేకుండా నీట్గా ప్రిపేర్ చేసుకుందాం రండి. దానికోసం మనం పాన్ పెట్టేసి ఆయిల్ హీట్ చేసేసుకొని ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకొని వాటిని చిటపట్లాడించేయాలి. మనకి ఈ bendakaya pulusu అండి జిగురు అనేది అస్సలు లేకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయాలి, ఓకేనా? అండ్ వెల్లుల్లిపాయలను కూడా దంచుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు అండి ఇవి, పొడవుగా వేసుకున్నాను. అవి కూడా వేసుకున్నాక పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇవి కాస్త ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు మనం ఈ విధంగా వేపుకోవాలి. వేపిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కర్రీ లీవ్స్ని కూడా వేసేసుకొని చిటపట్లాడించేద్దాం. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది అంతే. ఓకే, దీంట్లో ఇప్పుడు మనం బెండకాయ ముక్కలండి ఈ విధంగా ఈ సైజులోనే కట్ చేసి వేసుకోవాలి. పులుసు కంటే కొంచెం పెద్దగానే వేసుకుంటాం కదా. ఇందులో చూడండి కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం హాఫ్ స్పూన్ వరకు షుగర్ అనేది నేను యాడ్ చేశాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసేయండి. ఓకేనా? కలర్ అనేది మరి డార్క్ అయిపోకుండా ఇలా అనమాట. నెక్స్ట్ కారం 1.5 స్పూన్ వేసుకోవాలి. అండ్ కొంచెం పసుపు, టేస్ట్కి తగినట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. మీరు పులుపు ఉప్పు అనేది తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. బట్ ఇప్పుడు నార్మల్గా కొంచెం వేసుకున్నాం అనమాట, అంటే నాకు సరిపోయింది. ఓకేనా? అది పచ్చివాసన పోయిన తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలండి. తర్వాత తగినంత వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మీరు పులుసు పులుసుగా తినాలనుకుంటే కాస్త ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. లేదు మాకు కొంచెం గ్రేవీ లాగా ఉంటే సరిపోతుంది అనుకుంటే మీరు చూసి యాడ్ చేసుకోండి. పర్ఫెక్ట్. ఈ విధంగా ఉండంగా ఇప్పుడు వాటర్ అంతా మనం పర్ఫెక్ట్గా యాడ్ చేసిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే బెల్లం ముక్క. ఇది పులుపుని బ్యాలెన్స్ చేస్తుందండి. సో ఈ బెల్లం ముక్క వేసేసి మూత పెట్టేసుకొని చక్కగా మగ్గించేసుకోవాలి. ఇది చూడండి, చాలా చాలా టేస్టీ ఎమ్మీ రెసిపీ అనమాట. ఇది చాలా పర్ఫెక్ట్గా అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ ఏనండి. కానీ bendakaya pulusu మాత్రం జిగురు జిగురుగా అస్సలు ఉండదు. చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలోనే కాదండి, చల్లటి అన్నంలో వేసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఓకేనా? అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి లైట్గా కొరియాండర్ లీవ్స్ని కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు ఇలా మనం చక్కగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత చక్కగా హాట్ హాట్గా సర్వ్ చేసేసుకోవడమేనండి. చెప్పా కదా, వేడి వేడి అన్నంలోకైనా బాగుంటుంది అండ్ కూల్ రైస్లోకైనా బాగుంటుంది. బట్ పులుసు అనేది చాలా పర్ఫెక్ట్గా మనకి రెడీ అవ్వాలి. ఉప్పు కారం పులుపులు అనేది అడ్జస్ట్ చేసి చూసి వేసుకోవాలి. ఓకేనా? Wow, yummy yummy tasty tasty bendakaya pulusu అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, I hope ఈ చిన్న వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.